ఈరోజు దేవుని వాగ్దానము, ఆయన దీనులను ఉన్నత స్థలములలో ఉంచును, దుఃఖపడు వారిని క్షేమమునకు లేవనెత్తును. యోబు గ్రంథము ఐదవ అధ్యాయము పదకొండవ వచనం. ఈ మాటలు యోబు స్నేహితుడైన ఎలీఫజు యోబుతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు ఎంత గొప్పవాడో యోబుకు వివరిస్తూ ఉన్నాడు. నీ దీన స్థితిని చూచి దేవుడు నిన్ను విడిచిపెట్టడు. మరి నీ దుఃఖమును చూచి దేవుడు నిన్ను అదే స్థితిలో ఉంచడు, నిన్ను క్షేమములోనికి తీసుకుని వెళ్తాడు అని ఎలీఫజు మాట్లాడుతున్న సందర్భం ఇది. ఇది బైబిల్ యొక్క చరిత్ర. ఈ యోబు గ్రంథాన్ని మరి మోషే గారు దేవుడు యోబు జీవితాన్ని అతనికి బయలుపరచడం ద్వారా ఈ గ్రంథాన్ని వ్రాసాడని చెప్తారు. ఈ యోబు గ్రంథంలో యోబు జీవితాన్ని మనం గమనించినప్పుడు అతడు అపవాది చేత శోధింపబడుతూ ఉన్నాడు. ఆ సందర్భంలో ఎలీఫజు వచ్చి, దేవుడు దుఃఖపడు వారిని ఏమాత్రము విడిచిపెట్టడు, నీవు నిజముగా దేవుని వైపు తిరిగితే నీవు నీ దుఃఖం నుండి విడుదల పొందుకుంటావు, నీ క్షేమంలోనికి వెళ్తావు, దీనులను దేవుడు ఎంత మాత్రం విడిచిపెట్టడని ఎలీఫజు యోబుతో మాట్లాడుతున్న సందర్భం. ఈ వాక్యం ద్వారా మనము ఏమి గ్రహించుకోవాలి అని వాక్యములో నుండి మనము తెలుసుకుందాం. దేవుడు మనతో ఏం మాట్లాడనై ఉన్నాడని తెలుసుకుందాం. దేవుడు చెప్తూ ఉన్నాడు, దేవుడు దీనులను ఎంత మాత్రము త్రోసివేయడంట. దీనులను ఆయన ఉన్నత స్థలములలోనికి తీసుకువెళ్తాడంట. దీనులను చూచి అసహ్యపడే దేవుడు కాదు. నీవు ఏ దీన స్థితిలో ఉన్నా నీ బ్రతుకంతా నాశనమైపోయి శాపము ద్వారా పాపము ద్వారా నీ జీవితం మొక్కలైపోయి అయ్యో అని నీవేడుస్తూ కన్నీరు కారుస్తూ ఎన్నో ఫెయిలియర్స్ చూసి బ్రతుకుతున్నావా? అయితే నీ దీన స్థితిని చూచి దేవుడు ఊరుకుండే దేవుడు కాదు. నీ దీన స్థితిలో నుండి నిన్ను పైకి లేపే దేవుడు నీ దేవుడని ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి మన దేవుడు దీనులను ఉన్నత స్థానంలోనికి నడిపిస్తాడు. దావీదు గొర్రెలు కాసుకునే దావీదు దేవుని ఆత్మాభిషేకమును పొందుకుని ఇశ్రాయేలుకు రాజుగా దేవుడు దావీదును నియమించాడు. దీనుడిని రాజుగా దేవుడు చేశాడు. కాబట్టి దేవుడు దీనుల ఎడల కృప చూపిస్తూ ఉంటాడు. యోసేపును మరి ఫరో గవర్నర్గా దేవుడు చేశాడు. కాబట్టి దేవుడు దీనుల ఎడల కృప చూపే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. అయితే నీవు చేయవలసినది ఆయన కృప కొరకు కనిపెట్టుకుని ఉండటం. ఇంకొక వచనమును మనం ధ్యానం చేద్దాం. దుఃఖపడు వారిని క్షేమములోనికి నడిపిస్తాడు. దుఃఖం ఎందుకు వస్తుంది? క్షేమము లేకపోవటము, ఆరోగ్యముగా లేకపోవటం, శోధన, నిందలు, అవమానాలు, భద్రపరచబడకపోవటం ద్వారా మనకు మనోవేదన, దుఃఖము ఇవన్నీ సంభవిస్తాయి. అయితే ప్రభు చెప్తున్నాడు, నీవు నీ దుఃఖమును బట్టి అయ్యో నేను చనిపోతే మంచిది అని నీవు అనుకోవద్దు. దేవుడు ఈరోజు వాగ్దానపూర్వకంగా నీకు చెప్తున్నాడు, దుఃఖపడు వారిని క్షేమంలోనికి ఆయన నడిపిస్తాడు. నీ బ్రతుకు ఇలా ఉందని నువ్వు దిక్కుస్తున్నావే, నిన్ను క్షేమ స్థితిలోనికి భద్రపరిచి నీ కాపరి, నీ దేవుడు నిన్ను క్షేమ స్థితిలోనికి తీసుకుని వెళ్తాడని వాగ్దానం చేస్తున్నాడు. అయితే నీవు చేయవలసినది చూడండి, తప్పిపోయిన కుమారుడు తన తండ్రి యొద్దకు నేను తిరిగి వెళ్ళిపోతే మంచిది అని ఎప్పుడైతే అనుకున్నాడో, తండ్రి అతన్ని హత్తుకుని ఆ బ్రతుకును చూచి అసహ్యపడకుండా, ఆ దీనస్థితి నుంచి అసహ్యపడకుండా, ఆ దుఃఖమును చూచి అసహ్యపడకుండా మరి క్షేమ స్థితికి ఎలాగైతే తన కుమారుడిగా మరలా స్వీకరించాడో, దేవుడు కూడా నిన్ను అలాగే స్వీకరిస్తాడు. నీ దుఃఖము, నీ పాపమును, నీ శాపమును తీసివేసి మరలా తన బిడ్డగా నిన్ను హత్తుకుని క్షేమ స్థితిలోనికి దేవుడు తీసుకువెళ్తాడు. ఉన్నత స్థితిలోనికి దేవుడు తీసుకువెళ్తాడు. నేడే దేవుని యొద్దకు రా. నీవు దేవునితో ఉండి కూడా కొన్ని శోధనలు అనుభవిస్తుంటే, బాధలు అనుభవిస్తుంటే భయపడకు. ఇది ఎవరైతే దేవునిలో జీవిస్తూ దేవుని వాక్య ప్రకారంగా జీవిస్తూ ఉన్నా కూడా శోధన అనుభవిస్తున్నారో వారితో దేవుడు మాట్లాడుతున్నాడు. నీవు నిజంగా శోధన అనుభవిస్తే భయపడకు. నీ దుఃఖము నుండి దేవుడు విడిపించి నిన్ను క్షేమములోనికి నడిపించే సమయము రాబోతుంది. కాబట్టి భయపడకు. దేవుని నామమును గట్టిగా పట్టుకో. నీ విశ్వాసమును కోల్పోకు. ఈ శోధనలన్నింటిలో దేవుడు నీకు విజయం ఇచ్చి ఉన్నత స్థలములలోనికి నిన్ను తీసుకువెళ్తాడు. క్షేమమును దయచేస్తాడు. Amen. God bless you.